ఇగో చూడుండ్రి మన స్వీట్ల పండుగ. ఇక దీపాల పండుగనైతే వస్తుంది కదా. ఇక దీపాల పండుగకి ఎక్కువ మిఠాయిలే చేస్తారు ఇక నేను చూడుండ్రి గిట్ల రవ్వ లడ్డులు అయితే చేసిన. ఏ ఊకో అక్క రవ్వ లడ్డులు అంటే తెల్లగా ఉంటాయి, గిట్ల కలర్ కలర్ చూపించి రవ్వ లడ్డులు అంటున్నావు అనుకునేరు. వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ముందుగాల పొయ్యి మీద ప్యాన్ పెట్టి చిక్కటి గిలాసడు పాలు పోసి రెండు స్పూన్లు కస్టర్డ్ పొడి, రెండు క్యారెట్లు తురిమి వేసుకొని, ఒక గిలాసడు చక్కెర, ఒక చెంచా ఇలాచి పొడి వేసుకొని మంచిగా కుత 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 దగ్గరకు అయ్యేటట్టు అయితే ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ దగ్గరకు అయితే కానీయద్దు. చూడుండ్రి గిట్లా. తర్వాత మళ్ళా ప్యాన్ పెట్టుకొని నెయ్యి పోసుకొని మన తెల్ల రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం చూడుర్రి, అది మంచిగా వేయించుకోవాలి గుమ్మ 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 వాసన వచ్చేటట్టు. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని పక్కకు పెట్టుకునాలి. తర్వాత ఇక వేయించిన రవ్వలకు మనం ఉడకబెట్టుకున్నాం కదా పాలు కస్టర్డు, గవైతే వేసి మంచిగా కలపాలి. కలిపి ఇక అరిచేతికి గింతంత నెయ్యి అంటించుకొని ఇక మంచిగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇట్లా లడ్డూల లెక్కనైతే చేసుకోవాలి. ఉల్లా మస్తు అంటే మస్తు టేస్ట్ అయినాయి గిట్లా కస్టర్డ్ ఫ్లేవర్ అయితే. ఇక వీడియో అంతా చూసి నచ్చితే మీరు కూడానైతే ట్రై చేయండి. ఇక చూడుర్రి ఎంత మంచిగా కొడుతున్నాయో. ఇంట్లో నాకు ఏదో ఒకటి తక్కువైనట్టు అనిపిస్తుంది, బోడగా కొడుతున్నాయని. మళ్ళీ మీదంగా చూడుండ్రి కాజులు అయితే గిట్లా డెకరేషన్ అయితే చేసిన, నాకైతే మస్తు అనిపిస్తుంది. నచ్చితే మటుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.